ఓకే, మొట్టమొదటిగా ఈ కార్యక్రమాన్ని లాంచ్ చేస్తూ I declare that Aadudam Andhra tournament competitions for the year 2023 is open.
తర్వాత బెలూన్స్ ని రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గాల్లోకి వదిలి ఆడుదాం ఆంధ్ర, ఇది అందరి ఆట అంటూ బెలూన్స్ ని ఒక్కసారి వినీలాకాశంలోకి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గాల్లోకి వదులుతున్నారు. ఒక్కసారి గట్టిగా చప్పట్లండి. 47 రోజుల పాటు రాష్ట్రం అంతటా క్రీడా సంబరాలు గాల్లోకి వదులుతూ ఉన్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు బెలూన్స్ ని. ఎంతో ఆనందంతో బెలూన్స్ గాల్లోకి ఎగురుతూ ఉన్నాయి. ఇప్పుడు దయచేసి అందరూ మీ చేతుల్ని ముందుకు చాపవలసిందిగా కోరుతున్నాం. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు క్రీడాకారులతో ప్రమాణం చేయిస్తారు.